పాడైతే చూడండి, ఇక్కడ కళ్ళు అయితే పట్టుకెళ్తున్నారు చూడండి. అది కళ్ళు అలా పట్టుకెళ్తారు కళ్ళు. పాడి చూడండి ఇక్కడ.
నేను సంతలకి వెళ్తున్నాను కదా, సంతలకి వెళ్ళి దారిలో దట్టమైన ఫారెస్ట్ అన్నమాట ఇది. జి కొత్తూరు ఊరిది. చాలా ఊరి చుట్టూ అడవిలే మొత్తం అన్నీ కూడానే కొండలమాట. ఈ ఏరియాలో పాడైతే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఆవులు మంద మొత్తం అంత పిల్లలు, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అన్నీ ఆవుల మంద అన్నమాట. చాలా బాగుంది. నాకు ఇక్కడైతే చూసి వీటిని ఇంకా ఆగిపోయాను. ఎంత మంద ఉందంటే చూడండి మీరే, చాలా మంద. ఇంత చక్కగా ఈ అడవిలోని ఎంత బాగున్నాయంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ ఆరోగ్యంగా అయితే బతికేయచ్చండి. ఆవు పాలు తాగి అంత ఉన్నాయన్నమాట. మీరు ఆవులు చూడండి, ఎన్ని తీసినా తరగట్లేదు, అంత మంద అయితే ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఈ ఊరు వచ్చేసి జి కొత్తూరు అన్నమాట ఊరి పేరు. అడవిలో ఇది పాతకోట వెళ్ళి రూట్లో అన్నమాట. దట్టమైన ఫారెస్ట్ ఇదంతా కూడా. పెద్ద చూడండి మంద చూడండి ఎంత మంద ఉందో, ఆవుల మంద భలే ఉంటుంది కదా. మా చిన్నతనంలో చూసాం ఇలాంటి ఆవుల మంద ఇప్పుడు చిన్నతనంలో ఉండి మనకు కూడా మన చిన్నతనంలో ఇలా మేపేవారు. అంటే అప్పుడు గవర్నమెంట్ భూములు అవి ఉండి కాబట్టి మేపేవారు. అవన్నీ కూడా ఆక్రమణలోకి వెళ్ళిపోయినాయి కదా, అందరూ ఆక్రమణలకు వెళ్ళిపోవటం అవన్నీ వెళ్ళటం వల్ల
ఊరికి నిజంగా ఇక్కడ ఉందండి ఏజెన్సీలోని పాడైతే ఎక్సలెంట్ మాట. ఇక్కడ బాగుంది కదా. ఇలాంటి చిన్న చిన్న వాగులైతే ఎన్నైనా పర్లేదు దాటేయచ్చు. కానీ పెద్ద వాగులు అయితే మాత్రం బళ్ళు అయితే అస్సలు వెళ్ళవు. ఇంకా వాటర్ తక్కువ ఉంటే పర్లేదు, పెద్దదైనా సైలెన్సర్ దాటేసి అయితే మాత్రం కష్టమే.